చింతూరు ఏజెన్సీ మోతుగూడెం గ్రామంలో యూనియన్ బ్యాంక్ లింక్పై క్లిక్ చేయగా ఒక వ్యక్తి బ్యాంక్ ఖాతాలో నగదు మాయమైంది. కస్టమర్ వ్యక్తిగత ఖాతా నుండి 1,48,000 మాయమైనట్టు సమాచారం. మీ ఫోన్కు అదే పనిగా యూనియన్ బ్యాంక్ యాప్లు, మెసేజ్లు, లింక్స్ వస్తున్నాయా? వెంటనే ఓపెన్ చేయాలని లింకులు వస్తున్నాయా? అయితే పారా హుషార్. పొరపాటున లింక్స్ ఓపెన్ చేసినట్లయితే మీ బ్యాంక్ ఖాతాలో డబ్బులు మాయమైనట్లే. వివరాల్లోకి వెళ్తే అల్లూరి జిల్లా చింతూరు మండలం మోతుగూడెం గ్రామంలో పప్పు చిరంజీవి అనే వ్యక్తికి ఫోన్లో 4 వాట్సాప్ గ్రూపుల్లో యూనియన్ బ్యాంక్ యాప్ యొక్క లింక్ మెసేజ్ పదే పదే వస్తుండడంతో యూనియన్ బ్యాంక్ నుండి మెసేజ్ ఏదో వచ్చిందని లింక్పై క్లిక్ చేయగానే నిమిషాల వ్యవధిలో 1,48,000 అతని వ్యక్తిగత ఖాతా నుండి మాయమయ్యాయి. దీంతో సదరు బాధితుడు బ్యాంక్ మేనేజర్ని సంప్రదించగా సైబర్ మోసం జరిగిందని చెప్పగానే బాధితుడు ఒక్కసారిగా దిగ్భ్రాంతికి లోనయ్యాడు. వెంటనే బ్యాంక్ మేనేజర్ సైబర్ క్రైమ్కి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మీ ఫోన్లో వాట్సాప్లో తెలియని నెంబర్ నుంచి కానీ గ్రూప్లో కానీ యూనియన్ బ్యాంక్ సంబంధించిన లింక్స్ ఏమైనా వస్తే దయచేసి ఓపెన్ చేయవద్దని బ్యాంక్ మేనేజర్ ఖాతాదారులకు తెలియజేశారు.
నా పేరు పప్పు లక్ష్మీనారాయణ చిరంజీవి అండి. మాది మోతుగూడెం గ్రామం. నేను డైలీ వేజ్ లేబర్గా పనిచేస్తుంటాను. నేను అలాగే వాట్సాప్ మెసేజ్ ఒకటి వస్తే చూస్తుండగా అది యూనియన్ బ్యాంక్ మెసేజ్ అని వచ్చింది. దాని యాప్ మీద క్లిక్ చేయగానే నా అకౌంట్ నందు గల డబ్బులన్నీ మొత్తం రికవర్ అయిపోయాయండి. దరిదాపు 1,48,000 రూపాయలు మొత్తం పోయాయండి. దయచేసి ఎవరు కూడా అలాంటి యాప్ల మీద ఎప్పుడు క్లిక్ చేయకండి. నేను వెంటనే దాని గురించి స్పందించి వెంటనే మా మోతుగూడెం నందు గల యూనియన్ బ్యాంక్ మేనేజర్ని కలవడం జరిగిందండి. జరిగినామంటే వారితో సంప్రదించిన తర్వాత వారు సైబర్ వారికి చెప్పమని చెప్పారండి. సైబర్ వారికి చెప్పగా వారు వెంటనే కంప్లైంట్ను రిజిస్టర్ చేసుకున్నారు. రిజిస్టర్ చేసుకుని యూనియన్ బ్యాంక్ మేనేజర్ గారు కూడా దాని మీద స్పందించారండి. అలాగే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ కూడా ఇవ్వడానికి వెళ్తున్నాను. ఎవరు కూడాను అలాంటి వాటి మీద ఎప్పుడు కూడా క్లిక్ చేయకండి. తర్వాత గ్రూప్లో ఉన్న సభ్యులు కూడా అది నిజమో కాదో చూసుకుని పెట్టండి. అసలు గ్రూప్లో ఉన్న సభ్యులు వాళ్ళు ఊర్లో వాళ్ళ కాదా అసలు ఎవరో కూడా తెలియకుండా నానా రకాల వాళ్ళని గ్రూప్లో యాడ్ చేస్తున్నారు. అలా యాడ్ చేయకండి. అది ఎవరిదో గ్రూప్లో నెంబరు వచ్చింది, అది 4 గ్రూపులు 4 నెంబర్లు పెట్టారు. ఆ ఒక నెంబరే, ఆ నెంబర్ని వెరిఫై చేస్తే ఆ నెంబర్ ఎవరిదో తెలియట్లేదు. అలాగని మీరు మీకు నచ్చినట్లు నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ అనుకుంటూ నాకు తెలిసిన నాకు తెలిసిన చేయకండి. మీకు మన మోతుగూడెం సభ్యులు లేదంటే మన గ్రామస్తులు అయితేనే మీరు ఆ గ్రూప్లో యాడ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళు అయితేనే. లేకపోతే వాళ్ళని అసలు యాడ్ చేయకండి. ఇలా చేయడం వల్లే కదండి ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. దయచేసి అలాంటివి ఏమీ జరగకుండా గ్రూప్ సభ్యులు కూడాను అలాగే మిగిలిన వాళ్ళు కూడా చూసుకోండి. నాకు రావాల్సిన పోయిన అమౌంట్ నాకు వచ్చే విధంగా పోలీసు వాళ్ళని, మిగిలిన వాళ్ళని, బ్యాంక్ మేనేజర్ వాళ్ళని అందరినీ కోరుతున్నానండి.
వాట్సాప్ల ద్వారా అదే బ్యాంక్ అంటే కస్టమర్లందరికీ కూడా వాట్సాప్లో గ్రూపుల్లో కానీ ఇండివిజువల్ కానీ వాళ్ళకి ఒక మెసేజ్ వస్తుంది.
Union Bank Aadhaar seeding 8.p APK app అని ఒక మెసేజ్ యూనియన్ బ్యాంక్ సింబల్తో వాట్సాప్ ద్వారా అది సర్క్యులేట్ అవుతుంది. దాన్ని అది అన్నోన్ లింక్ ఉంటుంది అన్నమాట. ఒక మనకి తెలియని లింక్ బ్యాక్గ్రౌండ్లో ఉంటుంది. దాన్ని టచ్ చేయడం వల్ల ఏమవుతుందంటే కస్టమర్ యొక్క డేటా అంతా కూడా స్కాన్ అయిపోయి దాని ద్వారా వాళ్ళ అమౌంట్ ట్రాన్స్ఫర్లు అయిపోతుంది. ఇప్పుడు ఈరోజు మార్నింగ్ ఒక మా డేటా అంతా కూడా స్కాన్ అయిపోయి దాని ద్వారా వాళ్ళ అమౌంట్ ట్రాన్స్ఫర్లు అయిపోతుంది. ఇప్పుడు ఈరోజు మార్నింగ్ ఒక మా కస్టమర్ ఒకరికి అలాగే జరిగి ఆయన అమౌంట్ 1,48,000 రూపీస్ డెబిట్ అయిపోయింది. మేము దాని గురించి ఆల్రెడీ మేము కూడా మెయిల్ సెండ్ చేసాం. మా సైబర్ క్రైమ్ ద్వారా కూడా ఇలా కంప్లైంట్ లాడ్జ్ చేసాం. అదేవిధంగా మా పైన ఉన్న డిపార్ట్మెంట్లన్నిటికీ కూడా ఆయన ద్వారా ఒక కంప్లైంట్ తీసుకుని సైబర్ క్రైమ్లో ఫీడ్ అయిన ఆ కంప్లైంట్ కూడా తీసుకుని మేము వాళ్ళకి ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఇప్పుడు దీనివల్ల తెలియజేయడం ఏంటంటే కస్టమర్లందరికీ ఎటువంటి లింక్స్ మీకు వాట్సాప్ గ్రూప్ కానీ లేదంటే మెసేజ్ల ద్వారా వచ్చిన వాటిని టచ్ చేయకూడదు. ఏదైనా సరే ఒక లాటరీ తగిలిందని ఒక మెసేజ్ వచ్చి లింక్ వస్తే కానీ వాటిని కూడా టచ్ చేయకూడదు. ఇందుమూలంగా కస్టమర్లు అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మొబైల్ యూజ్ చేయడమే కాదు, దాంట్లో ఉన్న లోపాలను కూడా గమనించాలి. బ్యాంకు యాప్లు ఇలా మోసాలకు సైబర్ క్రైమ్ ద్వారా వస్తున్నాయి కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండి ట్రాన్సాక్షన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.